జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఫిబ్రవరి ఏడో తారీఖు వరకు కూడా వారఫలాలు. ఈ వారం యొక్క గోచార గ్రహస్థితులు: మిథున రాశిలో వక్రించిన గురు భగవానుడి సంచారము, సింహరాశిలో కేతుదేవుని సంచారము, మకర రాశిలో నాలుగు గ్రహాలు వరుస రవి, బుధ, శుక్ర మరియు మంగళ, ఈ నాలుగు గ్రహాల సంచారము. మకర రాశిలో ఉన్న బుధ భగవానుడు నాలుగో తారీఖు నుంచి మకర రాశిలో నుంచి కుంభరాశిలోకి మారుతారు. అలాగే మకర రాశిలో ఉన్న శుక్రాచార్యుల వారు ఈ ఈ వారం చివరిలో మకర రాశిలోంచి శుక్రాచార్య శుక్రాచార్యుల వారు కుంభరాశిలోకి ప్రవేశం జరుగుతుంది. కుంభరాశిలో రాహుదేవుని సంచారం రాహుదేవుడు రాహుదేవుడి సంచారం జరుగుతూ ఉంది. మీనరాశిలో శనేశ్వరుని సంచారము. ఇవి ఈ వారం యొక్క గోచర గ్రహ గమనాలు. ఈ వారం యొక్క గోచర గ్రహ గమనాలను అనుసరించి ద్వాదశ రాశుల వారికి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఫలితాలు మనం ఒకసారి చూద్దాము. ఈ వారంలో ఫలితాలు చూడటానికి ముందుగా ఈ వారంలో ఏదైనా గోచారంలో విశేషాంశం ఏదన్నా ఉందా ఒకసారి మనం పరిశీలిద్దాం. ఈ వారంలో గోచారంలో విశేషాంశం ఏంటంటే కాలపురుషుడు కుండలీలో ఈ వారం చివర్లో అనుకోవచ్చు. కాలపురుషుడు కుండలీలో నుంచి మన కుండలి కుండలీలోంచి చూస్తే లాభస్థానం చాలా బలంగా ఉంది. అంటే కుంభరాశిలో మూడు గ్రహాల సంచారం, ఈ వారాంతంలో మూడు గ్రహాల సంచారం జరుగుతుంది. సో ఇది కాలపురుషుడు కుండలీలో లాభస్థానం బలోపేతంగా ఉంది. అలాగే కర్మస్థానం కూడా బలంగా ఉంది. ఎందుకంటే ఈ వారం మొదట్లో నాలుగు గ్రహాల సంచారం జరుగుతుంది కాబట్టి ఎలా చూసుకున్నా కూడా దశమ లాభస్థానాలు రెండు కూడా చాలా బలంగా ఉన్నాయి ఈ వారము. అందులో శుక్రాచార్యులు వారు రెండు ఆయన రెండు గ్రహ రెండు రాశులకి ఆయన రాజయోగాన్ని, పరిపూర్తి రాజయోగాన్ని ఇస్తాడు. మకర రాశి వాళ్ళకి, కుంభరాశి వాళ్ళకి పరిపూర్తి రాజయోగాన్ని ఇస్తాడు. మకర కుంభరాశులకి పరిపూర్తి రాజయోగాన్ని ఇచ్చే శుక్రాచార్యులు వారు ఈ వారము మకర కుంభరాశుల్లో సంచారం చేయడము చాలా విశేషం. అందులో కూడా నాలుగు గ్రహాలతోటి కూడి మకర రాశిలో, తర్వాత కుంభరాశిలోకి ఆయన మారినప్పుడు ఇంకా రెండు గ్రహాలు ఆయనతో పాటు ఉంటాయి. ఇదంతా కూడా చాలా మంచి శుభ పరిణామానికి దారితీస్తుంది. ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఈ విశిష్టాంశం ఎలాంటి బెనిఫిట్ని తెచ్చిపెట్టబోతుంది, ఈ విషయాలు ఇప్పుడు మనం చూద్దాం. సింహరాశి సింహరాశి సింహ లగ్నంలో పుట్టిన వాళ్ళకి ఈ వారము ఉన్న గోచార గ్రహస్థితులు మీకు ఏదన్నా రుణ ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఈ రుణ ప్రయత్నాలు చాలా బాగా అవుతాయి. డే రొటీన్ అన్ని పనులు కూడా పెండింగ్ పెట్టుకోకుండా ప్రతి పని కూడా చకచక చేసేస్తారు ఈ వారం. అంటే ఒక టైం పెట్టుకొని ప్రతిదీ అంటే ఈ ఈ వారం మీకు బయోలాజికల్ టైం చాలా బాగా ప-, పనిచేస్తుంది. అంటే ఉదయాన్నే మీరు లేవగలుగుతారు, ఓపికగా లేవగలుగుతారు. అంటే మీరు ఆల్రెడీ లేచేవాళ్ళు అయితే ఈ పాయింట్ ఇగ్నోర్ చేయండి. ఈ లేవ లేవలేని వాళ్ళ గురించి వర్క్ స్ట్రెస్, రాత్రి ఎక్కువ లేట్ అయింది. కొంతమంది దగ్గర ఎంత సహజంగా సూర్యరాశి కాబట్టి సూర్యోదయానికి ముందే లేస్తారు. సింహరాశి సింహలగ్నంలో పుట్టిన మ్యాక్సిమం పీపుల్కి ఈ బ్లెస్సింగ్ ఉంటుంది. సూర్యోదయానికి పూర్వమే లేస్తారు. మ్యాక్సిమం వాళ్ళు సూర్యోదయాన్ని సూర్యోదయం అయిన తర్వాత లేవడం అనేది వేళ్ల మీద లెక్క పెట్టుకోవచ్చు. ఇంకా మరీ ఒంట్లో బాగాలేనప్పుడు కొన్ని కండిషన్స్ ఎవరికైనా మనుషులుగా పుట్టినప్పుడు ఉంటాయి కాబట్టి సెవెంటీ పర్సెంట్ ఆఫ్ the పీపుల్కి అలా ఉంటుంది. థర్టీ పర్సెంట్ ఆఫ్ the పీపుల్కి మిక్స్డ్గా ఉంటుంది. లే ఒక్కొక్క రోజు లేస్తారు, ఒక్కొక్క రోజు లేవరు, వర్క్ స్ట్రెస్ ఎక్కువ ఉంటే లేవలేకపోతారు, ఇలా ఉంటుంది. సో మీరు ఏ కోవకు చెందిన వాళ్ళైనా సరే ఈ చాలా అంటే మీరు బాగా తొందరగా లేచే వాళ్ళైతే ఇంకా ఫాస్ట్గా లేచి ఇంకా తొందరగా లేచి మీ పనులన్నీ చకచకా చేసుకుంటారు. సో ఎవరైనా సరే సింహరాశి సింహ లగ్నంలో పుట్టిన వాళ్ళు అనుకోకుండానే మీరు ఎవరు లేపినట్టు లేవడము, పొద్దున్నే లేవడం వల్ల మీకు చాలా రోజంతా ఎనర్జెటిక్గా అనిపించడము. ఆల్రెడీ ఇది ఎక్స్పీరియన్స్ అయిన వాళ్ళే సింహరాశిలో పుట్టిన వాళ్ళు. ఇప్పుడు ఇది ఇంకా ద్విగుణీకృతం అవుతుంది ఎక్స్పీరియన్స్ అయినా. ఇప్పుడు నేచర్లో కాస్మస్ ఎనర్జీ ఉదయాన్నే మీ అందరికీ బాగా పనిచేస్తూ ఉంది. ఎందుకంటే మీ రాష్ట్రాధిపతి అయిన సూర్యనారాయణమూర్తి షష్ఠ స్థానంలో షష్ఠ స్థానంలో సంచారం. ఇది మనకి సర్వీస్ సూచిస్తుంది. మళ్ళీ డే టు డే మనం చేసుకునే పనుల యొక్క ఇదిని కూడా షష్ఠ స్థానం షష్ఠ స్థానం సూచిస్తుంది. అలా షష్ఠ స్థానంలో మీ రాష్ట్రాధిపతి ఉండడం వల్ల మీకు పనులన్నీ కూడా చకచకా చేసుకోవడం, డే అంతా చాలా ఎనర్జెటిక్గా అనిపించడం, చాలా పాజిటివ్గా అనిపించడము, ఇవన్నీ జరుగుతున్నాయి. ఈ వారం అంతా కూడా ఒక మంచి వైబులో వెళ్తుంది. ఇది మీరు ఉద్యోగస్తుల, వ్యాపారస్తుల, గృహిణుల, విద్యార్థిని విద్యార్థుల ప్రతి ఒక్కరికి కూడా ఏదో తెలియని ప్రశాంతత, చాలా హ్యాపీగా వెళ్తుంది. అంటే ఒక ఒక రకంగా చెప్పాలంటే ఒక పసిపిల్ల తల్లి దగ్గర ఎంత ప్రశాంతంగా ఉంటాడో, ఒక పసిబిడ్డ ఎంత ప్రశాంతంగా ఉంటుందో అంతే ప్రశాంతంగా మీకు ఈ వారం అంతా కూడా సాగుతుంది. ప్రతి ఒక్కళ్ళతోటి అంటే మీరు ఎక్కువగా ఒక్కొక్కసారి మీ మీ రాశిలో కనుక సింహరాశిలో శనేశ్వరుడు కనుక ఉంటే ఎక్కువ ఐసోలేట్ అవుతారు ఈ వారము. మిమ్మల్ని మీరు అంటే ఇన్నర్ ట్రావెల్ చేసి మిమ్మల్ని మీరు తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. డెఫినెట్గా ఐసోలేషన్ అవుతారు. అంటే ఈ ఐసోలేషన్ ఎవరో బయట వాళ్ళు ఇగ్నోర్ చేసి అలా కాదు, మీకు మీరే ఏదో సిచ్యువేషన్ వల్ల కూడా ఐసోలేట్ అవ్వడం కాదు. అంటే నేచర్ మీకు చాలా టైం ఇస్తుంది. అది అందరికీ కాదు, సింహరాశిలో పుట్టిన ప్రతి ఒక్కరికి ఈ పాయింట్ అప్లికేబిలిటీ లేదు.
మీరు పుట్టినప్పుడు సింహరాశిలో శనేశ్వరుడు కనుక ఉంటే ఈ పాయింట్ అప్లికబిలిటీ ఉంటుంది. ఐసోలేషన్కి వెళ్తారు. ఆత్మవిద్య, మహావిద్య, శ్రీ విద్య, కామరూపిణి అని మనకి లలిత సహస్రనామంలో ఒక నామం ఉంటుంది. ఈ వారము సింహరాశిలో పుట్టిన వాళ్ళకి సింహరాశిలో శనీశ్వరుడు కనుక మీ జన్మ రాశిలో ఉంటే, జన్మ జన్మగతిలో ఉంటే కనుక, మీరు పుట్టినప్పుడు ఉంటే కనుక బర్త్ చార్ట్లో మీకు ఈ వారము ఒక ఒక రకంగా మీరు మిమ్మల్ని మీరు తెలుసుకునే ప్రయత్నం చేయడానికి ఫస్ట్ స్టెప్ అవుతుంది. ఆల్రెడీ మీరు ఆ ప్రయత్నంలో ఉన్నారు, మీరు స్పిరిచువల్గా బాగా ఇంక్లైన్ అయి ఉన్న వాళ్ళైతే ఈ వారము ఓపెన్ చేస్తున్న మొత్తం బ్యారికేడ్స్ అన్నీ ఓపెన్ చేస్తుంది నేచరు. మీకు వచ్చే నెగిటివ్ థాట్స్ అన్నిటినీ కూడా వెనక్కి తోసేసి ఎక్కువగా మీరు అంటే ఒక ధ్యానంలో ఒక సమాధి స్థితిలోకి వెళ్ళే విధంగా మిమ్మల్ని ఆశీర్వదిస్తుంది. అయితే కండిషన్ సింహరాశిలో శనీశ్వరుడు ఉంటే, అయితే అందరికీ సింహరాశిలో శనీశ్వరుడు ఉండాలని ఉండదు. అందరికీ కూడా ఈ వారం ఉంది బ్లెస్సింగ్. కాకపోతే దాన్ని మీరు ప్రయత్నపూర్వకంగా పట్టుకోవాలి. ఎందుకంటే ప్రశాంతంగా ఉంది కాబట్టి మీరు ప్రశాంతంగా పనులు చేసుకో ప్రశాంతంగా డేకి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఐసోలేట్ అవ్వడానికి ప్రయత్నించండి. నో ఫోన్, నో tv, ఎవరితో మాట్లాడడం కానీ చదవడం కానీ ఇదేం చేయకుండా inner silence, outer silence, inner silence. Inner silence చాలా ఇంపార్టెంట్. ఈ వారం కనుక మీరు అలా ఆధ్యాత్మికంగా వెళ్ళాలి అని అనుకునే వాళ్ళకి ఈ వారం డెఫినెట్గా ఒక స్టెప్ స్టోన్ అవుతుంది. చాలా బాగా మీరు అనుకున్నది అంటే ఆధ్యాత్మికంలోకి వెళ్తే ఇంత బాగుంటుందా అని మీకు మీరు అనుకునే విధంగా ఈ వారం చాలా బాగా ఉంది. ఆల్రెడీ స్పిరిచువల్ సీకర్స్కి చాలా it's going to be చాలా మంచి పీరియడ్ అవుతుంది ఇది. ఈ విధంగా ఈ వారం యొక్క గోచార గ్రహస్థితులు మిమ్మల్ని అందరినీ కూడా దీవిస్తూ ఉన్నాయి. ఈ వారం గోచార గ్రహస్థితుల ప్రకారము ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఫలితాలు చూసాం కాబట్టి ఈ వారం చేసుకోవాల్సిన పరిహారం మనం ఒకసారి చూద్దాం. ఈ వారము చేసుకోవాల్సిన పరిహారము ఇష్టదేవత ఆరాధన. మీరు ఏ దైవాన్ని అయితే బాగా బాగా ఇష్టపడతారో ఇష్టదేవత ఆరాధన ఈ వారం సరిపోతుంది. ఎందుకంటే గోచారంలో గ్రహగమనాలు చాలా చక్కగా ఉన్నాయి కాబట్టి ఇష్టదేవత ఆరాధన. అలాగే మీకు వీలు కుదిరితే ఏదైనా పబ్లిక్ సోషల్ సర్వీస్ ఏదైనా చేయడం. సోషల్ సర్వీస్ అంటే ఇక్కడ రకరకాలుగా ఉంటుంది. సోషల్ సర్వీస్ ఆర్ఫనేజెస్కి ఏదైనా సేవ చేయడం, లేదంటే హాస్పిటల్స్లో చాలామంది ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్స్లోకి వెళ్తే చాలామందికి ఎవరిని అప్రోచ్ అవ్వాలో తెలియక చాలా కన్ఫ్యూజన్స్ ఉంటాయి కొంతమందికి ఇల్లిటరేట్స్కి. సో అలాంటి వాళ్ళకి సహాయం చేయడం కావచ్చు. ఏదైనా ఒక వాలంటరీ సర్వీస్ చేస్తే మంచిది ఈ వారము. ఇదేది కుదరని పక్షంలో ఈ వారం మొత్తం కూడా మూగజీవికి ఆహారం తినిపించడం చాలా చక్కటి ఫలితాన్ని ఇస్తుంది. అది మీరు ఏ జంతువుకైనా సరే, పక్షుల దగ్గర నుంచి పశుపక్షాదులు దేనికైనా సరే మూగజీవు మూగజీవులకి ఆహారం తినిపించడము చాలా చక్కటి ఫలితాన్ని ఇస్తుంది. కర్మస్థానం, మనం చేసే కర్మలు ఈ వారం చాలా ప్యూర్గా ఉంచుకుంటే చక్కటి ఫలితాలు గోచారంలో ఉన్న గ్రహస్థితులు ఇస్తున్నాయి, గ్రహస్థితులు ఇస్తాయి. మీ జన్మజాతకం బలంగా ఉన్నా బలహీనంగా ఉన్నా గోచారంలో ఉన్న ఈ గ్రహస్థితులు చాలా బలంగా ఉన్నాయి కాబట్టి కొన్ని కొన్ని బెనిఫిట్స్ అందరికీ కూడా తెచ్చిపెడుతుంది. అలాగే ఈ బెనిఫిట్స్ని అందుకోవాలంటే కొన్ని జాగ్రత్తలు కూడా ఉంటాయి. ఆ జాగ్రత్తలు ఏంటో కూడా మనం ఆల్రెడీ తెలుసుకున్నాం కాబట్టి ఈ విధంగా ఈ వారం ఈ ఈ ఇష్టదేవత ఆరాధన, అలాగే మూగజీవాలకి ఆహారం సమర్ ఆహారం పెట్టడము, వీటిలో ఏదైనా లేదా ఏదైనా వాలంటరీ సర్వీస్ చేయడం, ఇవేవన్నా చేస్తే ఈ వారం అంతా కూడా చక్కటి ఫలితాన్ని అందరం కూడా అందుకోవడానికి చక్కటి అవకాశం ఉంటుంది. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.